హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు అయితే కనుక పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్దాము. ఏపీలో కూడా ఉచిత బస్సు పథకం అయితే కనుక ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అది ఎప్పటి నుంచి ఏంటి అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూసినట్టయితే మనందరికీ తెలుసు, రీసెంట్గా అయితే కనుక కర్ణాటక ప్రభుత్వం అయితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పించింది. ఇక అలాగే ఈ మధ్య కాలంలో మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ కూడా మహిళలకు ఉచిత బస్సు పథకం ద్వారా అయితే కనుక కాంగ్రెస్ అధికారంలోకి అయితే రావడం జరిగింది. ఈ పథకం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ప్రస్తుతం ఏపీలో కూడా దీనికి సంబంధించి చర్చ మొదలైంది. ఏపీలోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే గతంలో తెలుగుదేశం పార్టీ అయితే కనుక మేనిఫెస్టోలో పెట్టింది. కాకపోతే ఇప్పుడు ఉన్న వైసీపీ కూడా దీనిపై ఆలోచిస్తుంది. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తామంటూ ఆ పార్టీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే ఈ హామీని తామే అమలు చేసేందుకు వైసీపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోందని తెలుస్తోంది. దీనికి సంబంధించి అసలు సాధ్యాసాధ్యాలపై నివేదిక సిద్ధం చేయాలని ఆర్టీసీ అధికారులను అయితే ఆదేశించింది. మహా మ్యాక్సిమం ఇవన్నీ కూడా డీటెయిల్గా చెక్ చేసిన తర్వాత ఎప్పటి నుంచి మొదలవుతుందంటే జనవరి నుంచి దీన్ని అమల్లోకి తెచ్చే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం చెప్తూ ఉన్నారు. అయితే ఆర్టీసీ అధికారులకు అయితే కనుక దీనిపై సాధ్యాసాధ్యాలు అవుతుందా లేదా అని డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోమని అయితే ప్రభుత్వం చెప్పినట్లుగా అయితే సమాచారం అందుతుంది. అయితే దీంతోపాటు ప్రస్తుతం తెలంగాణలో ఆటో కార్మికుల నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తం ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల తాము జీవనోపాధి కోల్పోతున్నామని. మరి ఏపీలో దీనిపై కూడా మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.